ఇక danam nagender దాదాగిరికా బాస్ ఈయన. నేను ఎందుకు అంటా అంటే బాజాప్తుగా అంట. ఉస్మానియా యూనివర్సిటీలో తెలంగాణ ఉద్యమంలో పూర్తి స్థాయిలో ఉద్యమం చేస్తున్న తరుణంలో ఈయన లాఠీ పట్టుకొని వచ్చి నా స్నేహితులను కళ్ళ ముందే వచ్చిన దాదాగిరిని. నేను దాదాగిరి అన్నా చెంచాగిరి అన్న అంటే పెద్ద ప్రాబ్లం లేదు, ఎందుకంటే పదవుల కోసం ఏమైనా చేస్తాడని నిరూపించిన ఏకైక క్యాండిడేట్ ఈయన. ఈయన చూడు, నేను లోకల్, నా మీద కేసు పెడతావా? అవును నేను లోకల్. నేను ఎట్లా లోకలో తెలుసా? భారతదేశానికి సంబంధించిన బిడ్డను, తెలంగాణ ప్రాంత బిడ్డను. చెప్పు, నేను లోకలే. కేసు పెడతావా? హైడ్రా కమిషన్పై కాంగ్రెస్ ఎమ్మెల్యే దానం చిందులు, నాపై కేసు పెడతావా అంటూ బెదిరింపులు. సీఎం రేవంత్ రెడ్డికి ఫిర్యాదు చేస్తా, నన్ను ఆపే అధికారం ఎవ్వరికీ లేదు, అధికారులు వస్తుంటారు పోతుంటారు. ఏవి రంగనాథ్పై దానం కామెంట్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ ఏంది అంటే కమిషనర్ ఏవి రంగనాథ్పై ఖైరతాబాద్ MLA danam nagender చిర్రుబుర్రులాడారు. నాపై కేసులు పెడతావా, సీఎం రేవంత్ రెడ్డికి ఫిర్యాదు చేస్తానంటూ హెచ్చరించిన పరిస్థితి కనబడుతుంది. ఏకంగా ఒక పెద్ద ఆఫీసర్ని హెచ్చరిస్తున్నాడు అంటే ఆలోచించాలి, ఈయన దాదాగిరి ఈయన చెంచాగిరి ఎట్లున్నది అని. తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ ఈయన పార్టీలోకి తీసుకున్న రోజు నా పానం మొత్తం చచ్చిపోయింది. ఒక రకంగా చెప్పాలంటే ఎవడైతే మా మీద రబ్బర్ బుల్లెట్లతో చేసినప్పుడు కాల్చిండో వాళ్ళు ఎవడైతే లాఠీలతోని, అది రాజకీయ ఎత్తుగడ కావచ్చు, కాక నేను అంటలేను, కానీ అది దుర్మార్గమైన ఆలోచన. అది చేయవచ్చే ఈరోజు తెలంగాణలో ప్రభుత్వం కోల్పోవాల్సి వచ్చింది ఇలాంటి వాళ్ళని జాయిన్ చేసుకోవడం వల్లనే. ఎస్, వాస్తవం అది. మీరు అనుకుంటున్నారేమో ఇది నిజం, రాజకీయ అవసరాల కోసం చేయొచ్చు, కానీ ఇలాంటి వాళ్ళు అవసరం లేదు. ఒక యువతను తయారు చేయి, మంచి మంది చాలామంది ఉన్నారు రాజకీయ పటిమ కలిగిన వాళ్ళు. ఈయన బెదిరింపులకు, ఇక నాకు తెలిసి ఈయన బెదిరింపులకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు భయపడతారని అయితే అనుకోను. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు రేవంత్ రెడ్డి కానీ రంగనాథ్ కానీ వీళ్ళిద్దరు పూర్తి స్థాయిలో ఎట్లుంటారో మనకు కూడా తెలుసు.